గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అలవాటు అయిపోయింది అన్నట్టు. ప్రమాదం జరిగిన చచ్చిపోతే సంతాపం, బతుకుంటే పరిహారం. పరిహారం ఇస్తారంటే ఇయ్యరు, ఏమి ఇయ్యరు. ఇలా తాడి చెట్టు మీకు వెళ్ళి ఇతరులు కింద పడిపోతే, ప్రమాదవశాత్తు చనిపోతే ఆదుకోవడం ముఖ్యమే, కానీ అదే ముఖ్యం కాదు. అసలు బతుకున్నప్పుడు ఇట్లా ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు అన్ని విధాలా ఆదుకుంటే దాన్ని మానవత్వం అంటుంది. అది ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దీన్ని కూడా మొన్ననే ప్రభుత్వం వచ్చింది, 3 నెలల ఇప్పుడే విమర్శిస్తే ఎట్లా, ఇప్పుడే అది చెప్పి రాలి ప్రమాదం, అనుకోకుండా వచ్చిన ప్రమాదం, అనుకోకుండా ప్రమాదం వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డప్పుడు స్పందించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. ఏ పార్టీ ప్రభుత్వం అయినా కావచ్చు. ఈ ప్రభుత్వం మీద ఎవరికి నమ్మకం లేదు. ఇక జనగాం జిల్లా ఇవంటే పైసలతో ఖర్చు అవుతాయి. 5 ఎకరాల వనం కొనాలంటే 5 ఎకరాల ల్యాండ్ కొనాలంటే పైసలతో ఖర్చు అవుతాయి కావచ్చు. మరి జనగాం జిల్లాకు ఇలా గౌడులతో పాటు ఈ తెలంగాణ సమాజానికి ఒక ఆత్మ గౌరవ ప్రతీక ఎవరు? సర్దార్ సర్వాయి పాపన్న. ఇలా మొఘల్ సామ్రాజ్యాన్ని కూకటి వేలుతో పెకిలించి వాళ్ళ అందరి కాపాడేటువంటి, పేద ప్రజలకు హక్కుల కోసం కాపాడేటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన పేరు పెడతా అన్నారు జనగాం జిల్లాకు. అదన్న పైసలు ఖర్చు అవుతుందా? ఎవరు అడ్డుకున్నారు? ఎవరు వద్దన్నారు? ఆ పేరు ప్రకటించుకోవడానికి కారణం ఏంది? మీరే ఎన్నికలప్పుడు చెప్పారు జనగాం జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పి గౌడ్ల ఓట్లు అన్ని ఎంచుకున్నారు. ఇలా ఏమైంది వాళ్ళ? కాబట్టి ప్రభుత్వము ఒక్కసారి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఓట్ల కోసము వాళ్ళ ప్రజల యొక్క మనోభావాన్ని దెబ్బతీసి ఓట్ల కోసం కక్కుర్తిపడి వాళ్ళ అదే చివరిగా మాకు ఏ ఓట్లు వేసుకునేమో తర్వాత మాకు ఏం అవసరం లేదనుకుంటే ప్రజలు ఏ సమయంలో గుణపాఠం చెప్పనో ఆ సమయంలో గుణపాఠం చెప్తారు. కానీ ఇప్పటికైనా ఈ దగ్ధమైనటువంటి తాడి చెట్లు, ఈత చెట్ల ఆ కుటుంబాలను ఏదైతే దగ్ధమై నష్టపోయారో ఆ కుటుంబాలకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. నెక్స్ట్ ఈ కులవృత్తిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో దాని విషయంలో చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్లకు ఆర్థికంగా నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వెంటనే స్పందించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామంలో 19వ తారీఖు మధ్యాహ్నం 11 గంటల సమయంలో ప్రమాదవశాత్తు పూర్తిగా తాడి చెట్లు, ఈత చెట్లన్నీ కూడా దగ్ధం కావడం జరిగింది. దాదాపు 300 తాడి చెట్లు, 100 ఈత చెట్లు.
దాదాపు 50 కుటుంబాలు ఈ తాటి చెట్లు, ఈత చెట్లపై ఆధారపడి ఉన్నాయి. కులవృత్తిని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలను గడిపే పరిస్థితి, కుటుంబ పోషణ కోసం కులవృత్తిని చేసుకునే పరిస్థితి. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక చిన్న పిల్లల్ని సాదినట్టే, పసిపిల్లలను సాదినట్టు, పసిపిల్లలను ఏ విధంగా పెద్దేసి కాపాడుకుంటామో అదేవిధంగా చెట్లను కూడా దాదాపు 30 సంవత్సరాలు కష్టపడి పెంచి కాపాడుకున్నట్టు ఆ చెట్లు వాళ్ళ ప్రమాదవశాత్తు దగ్ధం కావడం ద్వారా వాళ్ళ ఆ కుటుంబాలు మొత్తం బజార్ల పడ్డాయి. వాళ్ళ కులవృత్తి దెబ్బతిన్నది.